వీడేరా వారసుడు సినిమా యూనిట్ మీడియాతో చిట్ చాట్. నెల్లూరు జిల్లా కందుకూరు మండలం కోవూరు గ్రామీణ ప్రాంతానికి చెందిన ఉప్పు రమేష్ వ్యవసాయ కుటుంబానికి చెందిన వ్యక్తి. కోవిడ్ సమయంలో దానవీర శూరకర్ణ సినిమాను స్ఫూర్తిగా తీసుకొని పాటలు మాటలు రాయడం ప్రారంభించి ఎన్నో పాటలు రచించారు. తనకు తన పరిసర ప్రాంతంలో ఒక సినిమా నిర్మించాలని తలంపుతో వీడేరా వారసుడు టైటిల్తో ముందుకు వచ్చారు. సినిమాకు సంబంధించి మొత్తం నూట యాభై మంది తారాగణం, ఆరు పాటలతో ఫ్యామిలీ నేపథ్యంతో సినిమా ప్రారంభమై రైతు ఎదుర్కొంటున్న సమస్యల మీద భార్యాభర్తలు కలిసిమెలిసి జీవిస్తే ఆ కుటుంబం సురక్షితంగా ఉంటుందని అలా ఎన్నో ఆలోచనలతో హీరో, దర్శకత్వం, స్క్రీన్ ప్లే, మాటలు, పాటలు, కథ, నిర్మాత మొత్తం రమేషే నిర్వహించారు. పల్లెటూరి వాతావరణాన్ని సింగమనేనిపల్లిలో ఎంచుకొని షూటింగ్ పూర్తి చేశారు. టెక్నికల్గా తను అనుకున్న దానికంటే కూడా బాగా వచ్చిందని, ప్రతి ఒక్క కుటుంబం సినిమాను ఆదరిస్తారని, జనవరిలో సినిమా విడుదల చేయడానికి సినిమా యూనిట్ ప్రయత్నం చేస్తుందని, షూటింగ్ విషయంలో నన్ను ఆదరించిన కందుకూరు ప్రాంత ప్రజలకు నా వంతు సహాయ సహకారాలు అందిస్తానని వీడేరా వారసుడు సినిమా హీరో రమేష్ తెలియజేశారు.
ఎందుకు వీళ్ళు అంటారు, చాలా బాగా వచ్చింది బాబు ఆడియో అని చెప్పి అంటారు సార్.
సరే, మీరు కందుకూరు ప్రాంతాన్ని వినియోగించుకొని అభివృద్ధి చెందాలని తలంపులో ఉన్నారు. రేపు మీరు అభివృద్ధి చెందిన తర్వాత మీ యొక్క ప్రాంతానికి ఎలాగైనా ఉపయోగపడతారా, లేకపోతే అవకాశాన్ని వినియోగించుకొని హైదరాబాద్ వెళ్ళిపోతారా?
లేదు సార్, లేదు సార్, తప్పకుండా మా నేను మన ఊర్లో పుట్టాను. మన ఊర్లో చేస్తేనే కదా సార్ మనకు పేరు వస్తుంది. సినిమానే కాదు, దేవుడు మాకు అవకాశం ఇస్తే మేము ఏ విధంగా అయినా ముందుకెళ్తాం సార్.
బడ్జెట్ ఎంత సార్?
సార్, మీడియా మిత్రులకు నమస్కారం అండి. మేము వీడే మన వారసుడు అనే టైటిల్ మీద ఒక విలేజ్ బ్యాక్డ్రాప్లో ఒక సినిమా తీస్తున్నాము. ఆ సినిమా షూటింగ్ కూడా కంప్లీట్ అయింది. ఈ సినిమా మన కందుకూరు చుట్టుపక్కల మన ప్రకాశం జిల్లాలో తీయాలని మేము చాలా కోరికగా ఉంది. అందువలన మాది కోవూరు గ్రామం. మా కోవూరు గ్రామంలో కూడా ఒక ఐటమ్ సాంగ్ కూడా తీసాము. మిగతా బ్యాలెన్స్ స్టోరీ మాత్రం సింగమనేనిపల్లిలో తీసాము. నిన్న నిన్నటి వరకు షూటింగ్ మొత్తం అయిపోయింది. ఈ సినిమాలో నటనతో పాటు కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం, పాటలు, మాటలు, సింగర్ కూడా ఒక పాట కూడా నేను పాడాను. కాబట్టి ఈ సినిమా మీ అందరు చూసి ఆదరిస్తారని కోరుకుంటూ మరి మీరు
పాట పాడానన్నారు, ఆ పాట ఒకసారి మా ముందు కొంచెం ఒక చరణం పాడగలరా?
చెప్పాలా సార్? తాత ఓ మంచి తాత, తాత నా మంచి తాత, నా వెంట ఉండాలి నువ్వెప్పుడు, నా వెంట ఉండాలి నువ్వెప్పుడు అనే సాంగ్ మాత్రం నేను పాడాను. ఈ సాంగ్ చాలా సూపర్ హిట్గా వచ్చింది. అలాగే ఈ సినిమాలో సాంగ్స్ మొత్తం నేనే రాశాను. సాంగ్స్ కూడా చాలా సూపర్ డూపర్గా వచ్చినాయి. నిన్న నిన్న లాస్ట్ సాంగ్ రికార్డ్ అయిపోయింది, షూట్ అయిపోయింది. కాబట్టి ఈ సినిమా మాకు ఈ టైంలో మేము సినిమా తీస్తాము ఏమో అని భయం వేసింది సార్. ఎందుకంటే వర్షాకాలం ఇది. నిన్న మన టీవీ వారు కూడా కొంతమంది వినాయక చవితి రోజు మీరు సాంగ్ రికార్డింగ్ చేస్తున్నారు, ఈ టైంలో వర్షం వస్తుంది జాగ్రత్త అన్నారు. నేను మాత్రం వినాయకుడిని నమ్ముకున్నాను. తండ్రి వర్షం పడద్దు, వర్షం పడితే మాకు షూటింగ్ ఆగిపోద్ది అని చెప్పి ఏదైతే వేడుకున్నానో దైవం మాకు అనుకూలించింది. సినిమా పూర్తి చేసాము. ఈ సినిమా మొత్తం మంచి నాలుగు మెసేజ్లు ఉన్నాయండి. ఆ నాలుగు మెసేజ్లు కూడా ప్రేక్షకుల్ని ఆకట్టుకుంటాయి, వాళ్ళ గుండెలకు హత్తుకుంటాయని చెప్పి గట్టిగా నేను చెప్పగలను.
ఇది కోవూరు సంబంధించి ఒక రైతు కుటుంబం లాగా మాకు అనిపిస్తుంది.
అవును సార్,
కానీ మీరు ఈ రైతు కుటుంబంలో జన్మించి ఒక రైతుగా ఉండి ఈ సినిమా ఫీల్డ్ మీరు ఎందుకు ఎన్నుకున్నారు? మీ సినిమా ఫీల్డ్కి ఎందుకు పోవాలనిపించింది చెప్పండి.
సినిమా అంటే నాకు మొదటి నుంచి చాలా ప్యాషన్ అండి. ఈ సినిమాలో ఎందుకంటే నేను కొన్ని చాలా పాటలు రాశాను, కొన్ని వేరే వేరే రాశాను, ఎలక్షన్ సాంగ్స్ రాశాను. అలాగే సినిమా సాంగ్స్ కూడా చాలా రాసి పెట్టాను. ఈ సినిమాలో మొత్తం ఆరు సాంగ్స్ పెడదామని రికార్డింగ్ కూడా అయిపోయినాయి. కానీ ఈ సినిమాలో మూడు సాంగ్స్ మాత్రమే ఈ సినిమాలో పెడుతున్నాము. చాలా బాగా వచ్చాయి సార్.
ఏదైనా డైరెక్టర్ దగ్గర పనిచేశారా?
సార్ నేను సినిమాల్లో చేశాను, కానీ కానీ చిన్న చిన్న పాత్రలు వేశాను. సమరసింహారెడ్డిలో చేశాను. తర్వాత మన దమ్ అనే సినిమాలో జగపతి బాబు కాంబినేషన్లో చేశాను. ఆ తర్వాత పాత సినిమాలు కూడా చాలా చేశాను. కాకపోతే చిన్న చిన్న పాత్రలు, హీరో రోల్ నేనే చేస్తున్నాను. ఈ సినిమాలో మొత్తం నా మీదే స్టోరీ నడుస్తుంది సార్. ఒక కుటుంబం అంటే ఒక రైతు కుటుంబం ఎలా బతకాలి, ఆ రైతు మధ్యతరగతి రైతు ఏ విధంగా కష్టాలు పడతాడు, అతను ఏ విధంగా కష్ట స్టోరీ మీద ఉంది సార్ ఇది.
కానీ తర్వాత అందరు చూస్తే అదే చెప్తారు, సినిమా చాలా బాగా వచ్చిందని. ఇప్పుడు ఆల్రెడీ చుట్టుపక్కల ఊర్లు మొత్తం వచ్చి మా షూటింగ్ చూస్తూ చాలా మంచి సినిమా తీస్తున్నారు, చాలా మంచి స్టోరీ, చాలా బాగుందయ్యా, ఎప్పుడు రిలీజ్ అవుతుందో చెప్పండి అని చెప్పి చాలామంది మా వెంట పడుతున్నారు. ఈ సినిమా చూడటానికి చాలా ట్రాక్టర్లు వేసుకొని మేము బండ్లు కట్టుకొని మరీ వచ్చి చూస్తామని మాట్లాడుతున్నారు సార్.
ఇంతకుముందు ఏదైనా సినిమా చేస్తున్నారు? ఇదే మొదటి సినిమా?
ఇదే మొదటి సినిమా సార్, నేను చేసేదైతే ఇదే మొదటి సినిమా.
మొత్తం ఎంతమంది ఉన్నారు మీ మీ సినిమాలో?
ఈ సినిమాలోన? ఈ సినిమాలో మొత్తం ఒక నూట యాభై మంది ఉన్నారు సార్ ఆర్టిస్టులు.
నూట యాభై మంది కూడా మన ప్రాంతం వాళ్ళ వేరే వేరే?
మన ప్రాంతం వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు సార్. ఈ కందుకూరు, ఒంగోలు, నెల్లూరు ఈ చుట్టుపక్కల వాళ్ళు మన సినిమా చేస్తున్నారు సార్. ముఖ్యంగా నేను ఏమనుకున్నానంటే ఈ సినిమా నేను హైదరాబాద్లో ఫస్ట్ షెడ్యూల్ తీశాను. ఫస్ట్ షెడ్యూల్ హైదరాబాద్లో తీసిన తర్వాత సెకండ్ షెడ్యూల్ కూడా పటాన్ చెరువు దగ్గర ఒక లొకేషన్ చూశాను. చూశాను నాకు ఈ లొకేషన్ చూడటానికి కనీసం ఒక నెల రోజులు పట్టింది సార్. ఈ వరంగల్ అటు ఎందుకంటే పూర్తి పక్కా ఇది విలేజ్ సినిమా, విలేజ్ బ్యాక్డ్రాప్ కాబట్టి నేను చుట్టుపక్కల తెలంగాణలో చూశాను, ఆంధ్రాలో కూడా నెల్లూరు ఆ ఏరియాలో తిరిగాను. నెల్లూరు సైడు చూసి కూడా అక్కడ కూడా చేద్దామనే ఆలోచనలో ఉండి చూశాను. కానీ మళ్ళీ నేను మా మా కోవూరు వచ్చిన తర్వాత కాదు మన ప్రకాశం జిల్లా ఈ కందుకూరు చుట్టుపక్కల తీయాలా అని నేను బాగా ఆలోచన చేసి ఎక్కడ తీస్తే బాగుంటుంది అనుకొని సింగినేటిపల్లి సింగమనేనిపల్లిలో చేస్తే బాగుంటుంది, బాగా పల్లెటూరుగా ఉంది, విలేజ్ బ్యాక్డ్రాప్లో పెంకుటిల్లు అవి ఉన్నాయి, అక్కడైతే బాగుంటుంది అని అదే నేను సెలక్షన్ చేశాను. ఆ ఊరిలో తీయటం జరిగింది. కానీ ఆ ఊరు వాళ్ళు కూడా నాకు చాలా సపోర్ట్ చేశారు సార్. వాళ్ళు సపోర్ట్ చేశారు కాబట్టి నేను ఈ సినిమా తీయగలిగాను. ఆ తర్వాత మా కోవూరు వాళ్ళు కూడా, ఏంటి సార్ మీరు వెళ్ళి సింగమనేని పల్లిలో చేస్తున్నారు, మరి మన కోవూరు గురించి మర్చిపోయారా, మరి మన కోవూరులో కూడా కొంత సినిమా చేస్తే బాగుంటుంది అనేసరికి మా గ్రామ దేవత పోలేరమ్మ తల్లి ఆలయం ఆవరణలో మేము ఒక త్రీ డేస్ మూడు రోజులు షూటింగ్ చేశాము. ఐటమ్ సాంగ్ ఒకటి, ఒక ఫైటు, కొన్ని మంచి మంచి సన్నివేశాలు చేశాము సార్ ఇక్కడ
సింగనపల్లి
సింగమనేనిపల్లిలో. మొత్తం స్టోరీతో పాటు సాంగ్స్ కూడా రెండు చేశాము సార్. సాంగ్స్ కూడా చాలా బాగా వచ్చినాయి. అంటే ఈ ఎడ్ల బండ్లు, తర్వాత సంక్రాంతి ముగ్గులు అవన్నీ వేసుకొని చేయటం జరిగింది సార్.
కానీ సార్
హీరోయిన్ ఎవరు పేరు?
హీరోయిన్ది ఇందులో మన సినిమాలో ఇద్దరు హీరోయిన్లు ఉన్నారు సార్. ఫస్ట్ అమ్మాయి వచ్చి నాగార్జున సాగర్, ఇప్పుడు ఆమె ప్రస్తుతం హైదరాబాద్లో ఉంది, లావణ్య రెడ్డి హీరోయిన్ పేరు. సెకండ్ అమ్మాయి నెల్లూరు, ఆ అమ్మాయి కూడా అంటే ఫస్ట్ అవకాశం ఇచ్చాను నేను మన సినిమాలో. ఆ అమ్మాయి శర్వాణి, ఆ అమ్మాయి సెకండ్ హీరోయిన్గా చేస్తున్నారు. కానీ బాగా చేశారు సార్ వాళ్ళు.
సినిమా ఎప్పుడు రిలీజ్ అవుద్ది? మొత్తం ప్రింట్లు ఎన్ని?
సినిమా మేము సంక్రాంతి లోపు రిలీజ్ చేస్తాం సార్.
మొత్తం ప్రింట్లు
ప్రింట్లు అంటే మొత్తం ఆల్మోస్ట్ ఎక్కువే తీసుకుంటాం సార్.
సుమారు
సుమారు ఒక అరవై థియేటర్లు అయితే తప్పకుండా తీస్తాం సార్.
అలాగే కందుకూరులో ఇంతకుముందు ఒక సినిమా ఒకటి తీశారు. అది కందుకూరు కోటేశ్వర థియేటర్లో ఒక్కటే ప్రింట్ చేయించుకున్నారు వాళ్ళు.
సార్ సార్
తర్వాత కొంచెం కొంచెం క్రమేణా మార్చుకున్నారు. సినిమా ముందుకు పోయే కొంది వాళ్ళు ప్రింట్లు పెంచుకున్నారు. అలాగే చేస్తారా మీరు, లేకపోతే ముందుగానే ఒక యాభై పైన ప్రింట్లు ఇస్తారా?
మేము డైరెక్ట్గా యాభై పైనే చేస్తాం సార్. ఎందుకంటే మా కథ అలాగుంది కాబట్టి మాకు మా సినిమా మీద మాకే కాదు మా అందరికీ కూడా గట్టి నమ్మకం ఉంది ఈ సినిమా సూపర్ హిట్ అయిద్దని. కాబట్టి మీరు కూడా దానిలో పాల్గొంటారు సార్. మేము ప్రెస్ మీ అంటే ఇప్పుడు మేము ఆడియో రిలీజ్ అప్పుడు కూడా మీకు తప్పకుండా చెప్తాం sir.
సరే, మీరు.
Please subscribe Rahul News.